ఇదే కదా ప్రజాసేవ అంటే, ప్రాణం పోసే మహాయజ్ఞమంటే, ఇదే కదా సేవ తత్వమంటే, నిరంతరం సేవే శ్వాస అంటే. ప్రతి మనిషి బతకాలి, ఎందరినో బతికించాలి, పది మందికి ఆదర్శంగా నిలవాలి. కులం మతం అనే భేదమెరుగక రక్తమిచ్చువారు దైవమే. మనిషి మహామనిషై నువ్వు ఎదగాలంటే రక్తదానమే చేయాలి, నువ్వు చేయించాలి. రక్తం విలువెంతో ప్రతి మనిషికి తెలియాలి. రక్తం నిలువలను సమృద్ధిగా పెంచాలి. బ్లడ్ టు.
మనకి ప్రాణం పోసిన భగవంతుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్న మరొకరికి ప్రాణమిచ్చే అవకాశాన్ని మనకిచ్చాడు. అదే రక్తదానం. అయితే ఈ అవకాశాన్ని మనలో ఎంతమంది ఉపయోగించుకుంటున్నాం? ఏ దానం చేయాలన్నా అది విద్య, విజ్ఞానం, డబ్బుతో ముడిపడి ఉంది. ఒక్క రక్తదానమే మంచి మనసుతో ముడిపడి ఉంది.
రక్తదాన అవసరాలు తెలుసుకు.